మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం స్వీట్స్ చేసి తీసుకొని వచ్చి అందరికీ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే ఇప్పటికైనా చెప్పు ఏంటి ఆ శుభవార్త మీనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే నువ్వు ప్రెగ్నెంట్ కదా అందుకే ఇలా అందరికీ స్వీట్స్ పంచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి రోహిణి ప్రెగ్నెంటా అని చెప్పేసి అయితే అంటూ అందరూ చాలా సంతోషంగా అయితే రోహిణి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం లేదు నేను ప్రెగ్నెంట్ కాదు, నీకు ప్రెగ్నెంట్ అని నేను చెప్పానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నీ మీ ఆవిడ చూడరా నా ఒక్కసారిగా మాలో ఆశలు రేపింది, ఇప్పుడు చూడు మళ్ళీ ఏం జరిగిందో అని చెప్పేసి అయితే బాలు దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు కదా అందుకే నువ్వు ప్రెగ్నెంట్ ఏమోనని అనుకున్నాను, సారీ అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో రోహిణి మనోజ్ దగ్గరికి వచ్చి మనం ఇద్దరం ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేసుకుందామా చెక్ చేసుకుందామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే నేనెందుకు రావాలి, ప్రెగ్నెంట్ అవ్వాల్సింది నువ్వు కదా, నువ్వు వెళ్ళి టెస్టులు చేసుకో, నువ్వు వెళ్ళి చెక్ చేసుకో, అంతేకాని నేను రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే నీకు నీ మాజీ లవర్తో ఎఫైర్ ఇంకా నడుస్తుంది కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా గొడవ పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వచ్చి ఏంటి నా కొడుకు మీద నిందలు వేస్తున్నావా నువ్వు, అసలు నువ్వు పెళ్లి కాకముందు విదేశాల్లో ఉండేదానివి, నీకు ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో ఏమి ఉన్నాయో అవన్నీ మేము పట్టించుకున్నామా, అసలు పెళ్లికి ముందు నీ జీవితం ఏంటో కూడా మాకు తెలియదు, అలాంటిది ఇప్పుడు నా కొడుకుని నువ్వు నిందిస్తున్నావా అని చెప్పేసి అయితే గట్టిగా హెచ్చరిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మనోజ్ దగ్గరికి ప్రభావతి వెళ్ళి ఏదో దాస్తుంది అనిపిస్తుందిరా నీ భార్య, అది ఏంటో త్వరగా తెలుసుకోవాలి, అసలు పెళ్లికి ముందు తనకి ఏమైనా ప్రాబ్లం ఉందో లేదంటే ఏదైనా జరిగిందో అని నాకు అనిపిస్తుంది, ఏదో అయితే రోహిణి దాస్తుంది, అది ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి అయితే మనోజ్ దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది.